రెండు వేల ఇరవై ఐదులో సీన్ మొత్తం రివర్స్ అయింది. నిన్నటిదాకా ఓలాదే హవా అనుకుంటే సైలెంట్గా వచ్చి సింహాసనాన్ని కొట్టేసింది టీవీఎస్. ఒకే స్కూటర్ కోసం దేశమంతా ఎగబడితే దెబ్బకు ఆ కంపెనీ ఇండియా నెంబర్ వన్ అయింది. షోరూముల దగ్గర జనం క్యూ కొట్టి మరీ టీవీఎస్ బండ్లనే ఎందుకు కొన్నారు? ఇండియా నెంబర్ వన్ స్థానం ఓలా చేతుల్లో నుంచి ఎలా జారిపోయింది? ఎలక్ట్రిక్ మార్కెట్ లెక్కల్ని మార్చేసిన ఆ అసలు నిజాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to Twinwheels. ఇక ఈ వీడియో చూసే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భారత ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన మార్కెట్లో ఒక స్పష్టమైన మలుపుగా నిలిచింది. ఇప్పటి వరకు ఈ సెక్టార్ని ఎక్కువగా స్టార్టప్ కంపెనీలు తమ ఆధీనంలో ఉంచుకున్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సాంప్రదాయ ద్విచక్ర వాహన తయారీదారులు దూకుడుగా ముందుకు రావడంతో ఎన్నో ఏళ్లుగా మార్కెట్ను రూల్ చేసిన అనేక ఎలక్ట్రిక్ స్టార్టప్లు వెనక్కి నెట్టబడిన దృశ్యం కనిపించింది. ఇది కేవలం అమ్మకాల పరంగా మాత్రమే కాకుండా వినియోగదారుల ఆలోచన విధానంలో వచ్చిన మార్పుకు కూడా నిదర్శనంగా నిలిచింది. ఈ మార్పుకు ప్రధాన కారణం వినియోగదారులు ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనం కొనుగోలు సమయంలో బ్రాండ్, నమ్మకం, విశ్వసనీయత, అమ్మకాల తర్వాత సేవలు వంటి అంశాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వటం మొదలు పెట్టడమే. ఇప్పుడు తాజాగా విడుదలైన రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ సంవత్సరానికి సంబంధించిన ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల అమ్మకాలు గణాంకాలు ఈ మార్పును స్పష్టంగా చూపిస్తున్నాయి. ఈ గణాంకాల ప్రకారం టీవీఎస్ మోటార్ కంపెనీ భారతదేశంలో నెంబర్ వన్ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన తయారీదారుగా అవతరించింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో టీవీఎస్ దాదాపు రెండు పాయింట్ తొంభై ఐదు లక్షల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను విక్రయించి మార్కెట్లో తన ఆధిపత్యాన్ని చాటుకుంది. ముఖ్యంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం మార్కెట్ వాటాతో టీవీఎస్ అగ్రస్థానాన్ని దక్కించుకోవటం విశేషం. ఈ విజయానికి ప్రధాన కారణంగా నిలిచింది టీవీఎస్ అత్యంత ప్రజాదరణ పొందిన iQube family electric scooter series. నగర వినియోగదారుల నుంచి కుటుంబ అవసరాల వరకు అన్ని వర్గాల్ని ఆకట్టుకునేలా రూపొందించిన ఐక్యూబ్ నమ్మదగిన పనితీరు, మంచి రేంజ్, విస్తృత సర్వీస్ నెట్వర్క్తో వినియోగదారుల విశ్వాసాన్ని గెలుచుకుంది. ఇదే సమయంలో రెండు వేల ఇరవై ఐదులో టీవీఎస్ అమ్మకాల పరంగా మరో కీలకంగా మారిన అంశం ప్రారంభంలోనే విడుదలైన బడ్జెట్ ఎలక్ట్రిక్ మోడల్ Orbiter. సరసమైన ధరలతో మార్కెట్లోకి వచ్చిన ఈ మోడల్ ముఖ్యంగా మొదటిసారి ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలనుకునే వినియోగదారులను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషించింది. ప్రస్తుతం Orbiter దేశంలోని కొన్ని ఎంపిక చేసిన రాష్ట్రాల్లో మాత్రమే అందుబాటులో ఉంది.
మరోవైపు రెండు వేల ఇరవై ఐదులో భారత ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన మార్కెట్లో అత్యధిక అమ్మకాలు సాధించిన రెండవ అతిపెద్ద కంపెనీగా బజాజ్ ఆటో నిలిచింది. బజాజ్ సుమారు ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మార్కెట్ వాటాను దక్కించుకొని టీవీఎస్ తర్వాతి స్థానంలో తన బలాన్ని నిరూపించుకుంది. ముఖ్యంగా బజాజ్ ప్రసిద్ధ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఈ విజయానికి ప్రధాన ఆధారంగా నిలిచింది. కొత్త వేరియంట్లను తీసుకురావడంతో వినియోగదారుల నుంచి మంచి స్పందన లభించింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి సంచలనం సృష్టించిన ఓలా ఎలక్ట్రిక్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం తీవ్ర ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంది. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు మూడింట ఒక వంతు మార్కెట్ వాటాతో తిరుగులేని స్థాయిలో ఉన్న ఓలా ఎలక్ట్రిక్ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఆ గరిష్ట స్థాయిని నిలబెట్టుకోలేకపోయింది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఓలా తన మార్కెట్ వాటాలో సగానికి పైగా కోల్పోయి కేవలం పదహారు పాయింట్ ఒక శాతానికే పరిమితమైంది. అమ్మకాల పరంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఓలా ఎలక్ట్రిక్ దాదాపు ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షల యూనిట్లు మాత్రమే విక్రయించింది. ఇది అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే స్పష్టమైన తగ్గుదలగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదర్ ఎనర్జీకి పూర్తి స్థాయి విజయాల పండగగా నిలిచింది. వరుసగా స్థిరమైన ప్రదర్శనను కొనసాగిస్తూ బెంగళూరు చెందిన ఈ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన స్టార్టప్ మార్కెట్లో తన స్థానం మరింత బలపరుచుకుంది. తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ వినియోగదారుల విశ్వాసాన్ని గెలుచుకుంటూ ఏదర్ రెండు వేల ఇరవై ఐదులో గణనీయమైన వృద్ధిని నమోదు చేసింది. గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏదర్ ఎనర్జీ తన మార్కెట్ వాటాను పదకొండు పాయింట్ మూడు శాతం నుంచి పదహారు పాయింట్ రెండు శాతానికి పెంచుకోవడం విశేషం. ఇదే సమయంలో హీరో మోటార్ కార్పుకు చెందిన హీరో విడా రెండు వేల ఇరవై ఐదు ముగిసేసరికి హీరో విడా తన మార్కెట్ వాటాను రెట్టింపు చేసి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి తీసుకువెళ్లటం ఇంట్రెస్టింగ్ అప్డేట్. సో ఇదండి రెండు వేల ఇరవై ఐదు ఎలక్ట్రిక్ మార్కెట్ రిపోర్ట్. మొత్తానికి జనం హైప్ కంటే నమ్మకానికే జై కొట్టారు. మరి మీరేమంటారు? మీరు ఇప్పుడు కొత్తగా ఈవీ స్కూటర్ కొనాలనుకుంటే నెంబర్ వన్గా నిలిచిన టీవీఎస్ని తీసుకుంటారా, లేక ఓలాకే మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? మీ ఒపీనియన్ అంటూ కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. Automobile ప్రపంచంలో జరిగే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Twinwheels ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.